Myna Stories. ఒక ఊరిలో రవి అనే ఒక వ్యక్తి ఉంటాడు. అతను ఒక ప్రైవేట్ ఉద్యోగి. అతనికి భార్య మయూరి, తల్లి కమల, తండ్రి నాగరాజు ఉంటారు. ఓ రోజు హాల్లో కూర్చొని పేపరు చదువుకుంటూ ఉంటుంది అత్తగారు. ఇంతలో కోడలు వచ్చి, అత్తయ్యగారు కాఫీ ఇవ్వమంటారా? కొత్తగా చెప్పాలా నీకు? ఏదోటి కొట్టు నా మొహాన. మయూరి మౌనంగా వెళ్ళి కాఫీ తెచ్చి అత్తగారికిస్తుంది. చిటపటలాడుతున్న మొహంతో కాఫీ తీసుకుంటుంది కమల. అమ్మా మహాతల్లి, నువ్వు ఏ ముహూర్తాన మా ఇంటికి కోడలుగా దాపరించావో కాని మా ఇంటికి శనిలా దాపరించావు. ఏ బాధలు లేని మాకు ఒక లోటు తెచ్చిపెట్టావు అని విసుక్కుంటుంది. అత్తగారి మాటలకి ఏడుస్తూ వంటగదిలోకి వెళ్ళిపోతుంది మయూరి. అప్పుడే బయట నుండి ఇంటికి వచ్చిన నాగరాజు భార్య కమల దిగులుగా ఉండటం చూసి,
ఏంటి అలా ఉన్నావు?
కొత్తగా చెప్పుకోటానికి ఏముంది, ఎప్పుడూ ఉండే బాధే కదా.
ఏంటి మళ్ళీ మన పొరుగింటి పిల్లల్ని చూశావా?
అసలు మర్చిపోతేనే కదండి, ఆ విషయం రోజు బాధ పెడుతూనే ఉంది నన్ను.
నాది కూడా అదే బాధ కమలా, కానీ చెప్పుకుంటే తీరేది కాదు కదా.
ఏమండి, బుడిబుడి అడుగులు వేస్తూ వచ్చిరాని మాటలతో మనల్ని నవ్విస్తూ ఇల్లంతా కలయతిరుగుతూ తాతయ్య నానమ్మ అంటూ అల్లరి చేసే పిల్లలు తిరుగుతూ ఉండాల్సిన ఇల్లు గొడ్డుపోయిందాన్లా ఎలా బోసిపోతుందో చూడండి.
ఆ పక్కింటి బుజ్జి పిల్లల్ని చూసినప్పుడల్లా నాకు కూడా మనకి మనవడు మనవరాలు లేరే అని బాధేస్తుంది. వాళ్ళని ఎత్తుకోవాలనిపిస్తుంది, కానీ ఎంతసేపు ఎత్తుకున్నా తనివి తీరదు.
అంతే కదండి మరి, పరాయి పిల్లలు మన పిల్లలు ఎప్పటికీ కారు కదా. వట్టి బాధేంటి, అదొక తీర్చలేని దిగులుగా అయిపోయింది నాకు. ఒక్కడే కొడుకు, కష్టపడి బాగా చదివించాం. వాడి అదృష్టం కొద్దీ మంచి ఉద్యోగం వచ్చింది. తల్లిదండ్రిగా వాడికి పెళ్లి చేసి మన బాధ్యత తీర్చుకున్నాం.
అవును, జీవితం అంతా హ్యాపీగా సాగిపోతుందనుకుంటే మన అబ్బాయికి పెళ్ళై 10 సంవత్సరాలైనా గానీ ఇంకా పిల్లలు పుట్టకపోవటం అనే లోటు మనకి మనశ్శాంతి లేకుండా చేస్తుంది.
ఏం చేస్తాం, అంతా మన దురదృష్టం. ఆవిడగారు ఈ జన్మలో మన మొహానికి ఒక పిల్లో పీచో ఇచ్చేలా లేదు. ఏమైనా అంటే మాత్రం నీళ్లకుండా నెత్తినే ఉంటుంది. కన్నీళ్లు బడబడా కారిపోతాయి. వాళ్ల మాటలు వంటగదిలో నుండి వింటున్న కమల ఆల్రెడీ ఏడుస్తూనే ఉంటుంది. మరోపక్క ఆఫీస్లో రవి కూడా తమకి పిల్లలు లేరే అన్న విషయం గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అతని కొలీగ్ విశ్వం,
హే రవి, ఇదిగో స్వీట్ తీసుకో.
ఏంట్రా విశేషం? నాకు అబ్బాయి పుట్టాడ్రా.
ఆ మాటకి తనకి పిల్లలు లేరే అన్న విషయం మరింత గుచ్చుకుంటుంది రవికి. లోపల బాధ ఉన్నా నవ్వుతూ
కంగ్రాట్స్ రా, thanks రా. అవును, ఇంతకీ నువ్వెప్పుడు మాకు ఇలా గుడ్ న్యూస్ చెప్తావు?
మనస్సులో రవి
ఈ జన్మలో నాకు ఆ అదృష్టం లేదనుకుంటా
అని అనుకుంటాడు.
మాట్లాడవేంట్రా? త్వరలోనే చెప్తానులేరా. త్వరగా చెప్పు బ్రో, నీకు నాకంటే ముందే పెళ్ళయింది కదా. నిజమే, అయినా మనం కావాలనుకోగానే కొనుక్కోటానికి అదేమీ సూపర్ మార్కెట్లో దొరికే వస్తువు కాదు కదరా. ఆ పైన దేవుడి చేతుల్లో ఉంటుంది. ఆయన మనకిచ్చే వరకు ఓపిగ్గా ఎదురు చూడాల్సిందే
అని సమాధానం ఇస్తాడు. కమల అరుగుపై కూర్చొని ఉంటుంది. పక్కింటి రాజ్యం, ఇదిగో కమలక్క, నీ కోడలికి పిల్లలు పుట్టే మార్గం ఒకటుంది, చెప్తా వింటావా? ఆ ఎందుకు విన్ను, దానికి పిల్లలు పుడతారంటే ఏమైనా వింటాను, చెప్పు చెప్పు. అది మొన్న మా బంధువుల పెళ్లికి వెళ్ళినప్పుడు మా చుట్టాలావిడ కలిసింది. మాటల సందర్భంలో తన కోడలికి కూడా చాలా సంవత్సరాలు పిల్లల్లేరట. అయితే కోడలి చేత ఏదో పసరు తాగించారట. కొద్ది రోజుల్లోనే సంతానం కలిగిందట. నువ్వు కూడా నీ కోడలి చేత ఆ పని చేయించు. ఆ అవన్నీ నీకంటే ముందే చేశాను. అన్ని ప్రయత్నాలు అయిపోయాయి. అలాగా అక్క, అయితే ఇక నీ కోడలికి పిల్లలు పుట్టడం కష్టమే. ఆ మాటకి తన దిగులు మరింత ఎక్కువ అవుతుంది. అదే నాకు భయంగా ఉంది, ఏం చేయాలో ఏంటో అని అనుకుంటుంది కమల. బజారులో నాగరాజుకి కృష్ణమూర్తి కలుస్తాడు.
నాగరాజు గారు, మీకోసమే మీ ఇంటికి వస్తున్నానండి. నాకోసమా? దేనికి? కాస్త డబ్బు అవసరం వచ్చి పడిందండి, అడుగుదామని వస్తున్నాను. ఇంతకు ముందు తీసుకున్న డబ్బే ఇవ్వలేదు, మళ్ళీ డబ్బులంటే ఎలా కృష్ణమూర్తి? ఇస్తానులేండి. మీ డబ్బులతో మేడలు మిద్దెలేమన్నా కట్టేస్తానా? లేక ఊరి విడిచి పారిపోతాననుకుంటున్నారా? అదేంటయ్యా డబ్బులు అడిగితే అలా అంటావు? అయినా ఇంత ఆస్తి ఏం చేసుకుంటారు? ఎలాగూ మీ కొడుక్కి కూడా పిల్లలు లేరు కదా. ఏదో ఒకరోజు నీ ఆస్తి మొత్తం ఎవరో దారిన పోయే దానయ్యకే కదా రాసివ్వాలి. కాబట్టి అందులో ఎంతో కొంత నాలాంటి వాళ్ళకి సహాయం చేస్తే కాస్త పుణ్యమైనా వస్తుంది కదా. చివరి రోజుల్లో చూసేవాళ్ళు లేక ఇబ్బందులు పడకుండా ఉంటావు.
అతని మాటలకి నాగరాజుకి మరింత బాధ వేస్తుంది. తల వంచుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఓ రోజు మయూరి పిలిచారు కదా అని ఊర్లోని ఒక పేరంటానికి వెళ్తుంది. అక్కడ ఒక ఆవిడ, మీ అత్తగారు వస్తారనుకుంటే నువ్వొచ్చావేంటమ్మాయ్? అంటే పిన్నిగారు, మా అత్తయ్య గారు పనుండి నన్ను పంపించారు, అందుకే నేనొచ్చాను. ఏం, నేను రాకూడదా? పిల్లల్లేని నీలాంటి గొడ్డుబోతురాళ్ళు ఇలాంటి పేరంటాళ్ళకి రాకూడదు. ఆ మాటకి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది మయూరి. ఇంటా బయట ఎక్కడికి వెళ్ళినా ఒకటే సూటిపోటి మాటలు. ఆమె భరించలేకపోతుంది. దారిలో గుడి దగ్గర ఆగి, దేవుడా, ఎందుకయ్యా నాకు ఇలాంటి జన్మిచ్చావు? ఏ ఆడదానికైనా తల్లి అవటం అనేది గొప్ప వరం. నాకు ఆ అదృష్టం లేకుండా చేశావు అని ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోతుంది. రవి ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి భార్య మయూరి ముభావంగా ఉంటుంది. ఆమె మొహం చూసిన రవికి మయూరి బాగా ఏడ్చినట్టు అర్థమవుతుంది.
మళ్ళీ ఏమైంది మయూరి?
కొత్తగా ఏం కావాలండి, నా బతుక్కి ఎప్పుడూ ఉండే బాధే కదా. అయినా నాకు మాత్రం పిల్లలు పుట్టాలని ఉండదా? నా బాధ ఎవరికి చెప్పుకోను? కాని భగవంతుడు ఇవ్వకపోతే నేనేం చెయ్యను? అందరూ నన్ను హేళన చేస్తున్నారు, చిత్రవద చేస్తున్నారు. చచ్చిపోవాలనిపిస్తుందండి
ఊరుకో మయూరి, బాధపడకు. అమ్మ వాళ్లతో నేను మాట్లాడతా ఉండు
అని రవి హాల్లోకి వస్తాడు.
ఏంటమ్మా ఇది? తననెందుకు ఇంతలా బాధ పెడుతున్నారు? పిల్లలు పుట్టకపోతే తను మాత్రం ఏం చేస్తుంది?
ఒరేయ్, నువ్వు మా నోరు మూయించగలవేమో కాని ఊళ్ళో వాళ్ల నోళ్లు మూయించగలవా? అయినా ఇదంతా మాకనవసరం. దాన్ని మేం ఏమనకుండా ఉండాలంటే దానికొక మార్గం ఉంది.
ఏంటది?
నువ్వు ఇంకో పెళ్లి చేసుకోవాలి. ఆ మాటకి షాక్ అవుతాడు రవి.
అవునరా, మనకు వారసులు లేరని ఊర్లో వాళ్ళు మనల్ని చులకం చేసి మాట్లాడుతున్నారు. నువ్వు ఇంకో పెళ్లి చేసుకొని మాకు వారసులని ఇవ్వాలి. ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను ఇంకో పెళ్లి చేసుకోవటం ఏంటి? అయినా ఇంత పిల్లల పిచ్చి ఏంటి మీకు? ఇప్పుడు మాకు ఏం వయసు అయిపోయిందని ఇలా మాట్లాడుతున్నారు? అయినా మాకు ఇక జీవితంలో పిల్లలు పుట్టరని ఎందుకు అనుకుంటున్నారు?
మాకు నమ్మకం పోయిందిరా. ఏం చేయాలో నువ్వే తేల్చుకో. నీకు మేం కావాలో నీ పెళ్ళాం కావాలో నువ్వే నిర్ణయించుకో అని లోపలికి వెళ్ళిపోతారు. రవి అలాగే నిశ్చేష్టుడై నిలబడిపోతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.